ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే మిధున సంక్రమణం వృశ్చిక రాశి వారికి కోట్లు గడించే యోగం ప్రారంభం. ఈ వీడియో తప్పకుండా చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఈరోజే మిధున సంక్రమణం, ఎన్నో శక్తులు కలిగిన రోజు. ఈ రోజు నుండి కూడా గ్రహస్థితుల్లో జరగబోయేటటువంటి మార్పుల కారణంగా పలు రాసుల వారి జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో కూడా పలు సంఘటనలు జరగబోతున్నాయి. విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రోజు మిధున సంక్రమణ నుండి కూడా పలు మార్పులు సంభవించబోతున్నాయి. అనుకూలమైన ఫలితాలు చూడబోతున్నారు. గత సంవత్సరంలో ఉన్న కష్టాలు కానీ లేదా గత నెలలో మీరు పడుతున్న కష్టాలు కానీ అన్నీ పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. గతంలో ఉన్న కష్టాలు దూరమయ్యే సమయం అనేది వృశ్చిక రాశి వారికి ఆసన్నం అయిపోయింది. వ్యాపారం పరంగా మీకు ఇన్ని రోజులు కూడా సామాన్యంగా ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో అభివృద్ధి అనేది మనకు అధిక శాతం కనిపిస్తూ ఉంది. కొత్త ఒప్పంద లాభాలు కూడా వృశ్చిక రాశి వారికి అధిక శాతం ఉండబోతున్నాయి. మిత్రులు, బంధువులు ప్రతి ఒక్కరూ కూడా మీతో కలుస్తారు. ఏ విషయంలో అయినా సరే మీకు సహాయం కావాలంటే మీ మిత్రులు కానీ లేదా మీ బంధువులు కానీ ఖచ్చితంగా మీకు సహాయం చేసే సమయం వచ్చేసింది. శ్రమకు తగిన ఫలితాన్ని కూడా చూడబోతున్నారు. మీ ఆలోచనలు కారణంగానే విజయాలు అనేవి కూడా మీరు సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు చాలా తెలివిగా ఆలోచన అనేది చేస్తుంటారు. చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి వ్యాపారం పరంగా కూడా మీ ఓపిక, మీ శ్రద్ధ కారణంగానే మీరు లాభాలు చూడబోతున్నారని చెప్పాలి. అభివృద్ధిని సాధించబోతున్నారని చెప్పాలి. వ్యాపారం విషయంలో ఎక్కువగా ఆలోచన చేస్తూ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం మర్చిపోకండి. దీని కారణంగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్త తీసుకుంటే కనుక వ్యాపారం పరంగా కలిసి వస్తుంది. ఇక కెరియర్ వారీగా ఎలా ఉండబోతుంది? వృశ్చిక రాశి వారికి కలిసి వస్తుందా? ఏమైనా మార్పులు చేసుకోవాలా అనేది చూసినట్టయితే కనుక ఉద్యోగ పరిస్థితిలో మార్పు అనేది చోటు చేసుకోబోతుంది. పదోన్నతి లేదా కొత్త ఉద్యోగం పొందే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ల కోసం కానీ లేకుంటే ఇంకా ఉద్యోగంలో ఏదైతే అభివృద్ధి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ అభివృద్ధిని కూడా ఈ సమయంలో తప్పనిసరిగా చూస్తారు. పని ఒత్తిడి అనేది కూడా పూర్తిగా తగ్గుతుంది. గతంలో ఉన్నంత పని ఒత్తిడి అయితే ఉండదు. ఈ సమయంలో మీకు పని అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఒత్తిడిగా ఫీల్ అవ్వడం లాంటిది ఈ సమయంలో మీకు అధికంగా ఉండదనే చెప్పాలి. ఉద్యోగ మార్పు ప్రయత్నాలు చేస్తున్నట్టయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా ఫలితాన్ని చూడగలుగుతారు. సహోద్యోగుల వల్ల ఇబ్బందులు ఉన్నట్టయితే కనుక ఆ ఇబ్బందులు దూరం అయిపోతాయి. మీ సహోద్యోగులు ప్రతి విషయంలోని కూడా మీకు ఖచ్చితంగా సహాయం చేస్తారు. పని ఒత్తిడి తగ్గడంతో పాటుగా మీ సహోద్యోగులతో మీ బంధం ఇంకా మెరుగుపడుతుంది. అదేవిధంగా తగిన గుర్తింపును కానీ తగిన లాభాలు కానీ గతంలో లేవని బాధపడుతూ ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో తగిన గుర్తింపుతో పాటుగా లాభాలు కూడా చూడగలుగుతారు. బదిలీ లేదా విదేశీ ఉద్యోగం కూడా ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి అధిక శాతం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. మీకు ఆర్థిక సహాయం కావాలి అనుకున్నా కూడా ఈ సమయంలో మీ సహోద్యోగుల ద్వారా కానీ లేకుంటే మీపై అధికారుల ద్వారా కానీ సహాయం అనేది తప్పనిసరిగా లభిస్తుంది. ఇక ఆర్థిక స్థితి పరంగా పరిశీలన చేసినట్టయితే కనుక ఈ రోజు మిధున సంక్రమణం నుండి కూడా ఆర్థిక స్థితిలో పలు మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చులు ఎక్కువగా ఉండడం, లోన్లు అప్పులు తీరకపోవడం, శుభకార్యాలు చేయాలనుకున్నా కూడా డబ్బు చేతిలో కనిపించకపోవడం, పొదుపు లేకపోవడం, స్థిరాస్తులు కొనుగోలు చేయాలనుకున్నా కూడా ఆ ఆలోచనని మానుకోవడం, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా వీరు ఫేస్ చేస్తూ ఉండేవారు. కానీ ఈ రోజు నుండి కూడా వీరి ఆర్థిక అభివృద్ధిలో 100% మార్పు అనేది రాబోతుంది. ఆర్థిక సహాయం మీకు లభించడం మాత్రమే కాదు, ఇల్లు, వాహనం, స్థిరాస్తులు కొనుగోలు చేయాలన్న ఆలోచన మీలో ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. పొదుపు కూడా పెరుగుతుంది. మీరెంత పొదుపు చేయాలనుకున్నా కూడా డబ్బు ఖర్చు అయిపోతున్నట్టయితే ఈ సమయంలో మీకు ఖచ్చితంగా పొదుపు చేయగలుగుతారు. డబ్బును బాగా వెనక వేసుకోగలుగుతారు. లోన్లు, అప్పులు అన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితిలో ఖచ్చితంగా మెరుగు కనిపిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. స్థిరాస్తుల ద్వారా లాభాలు కూడా చూడగలుగుతారు. మీకున్న అప్పులు తీరే అవకాశం ఉంటుంది. మీ దగ్గర ఎవరైనా డబ్బు తీసుకుని ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేసినట్టయితే కనుక ఈ సమయంలో మీకు 100%లో 80% అంటే 80% వరకు కూడా వారు మీకు తిరిగి డబ్బు ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఆ డబ్బును తిరిగి తీసుకునే ప్రయత్నం కూడా మీరు తప్పకుండా చెయ్యాలి. ప్రయత్నం ఉంటేనే ఫలితం ఉంటుంది. ఇది ఖచ్చితంగా మనం నమ్మి తీరాలి. కాబట్టి ఈ సమయంలో ఎవరైనా సరే మీకు డబ్బు ఇవ్వాలి అంటే గట్టిగా పోరాటం చెయ్యండి. ఖచ్చితంగా మీ డబ్బు మీకు తిరిగి వచ్చేస్తుంది. కుటుంబ జీవితం పరంగా చూసినట్టయితే కనుక సమస్యలు తగ్గుముఖం పట్టేందుకు ఇది ప్రారంభమయ్యే సమయంగా చెప్పవచ్చు. ఇప్పుడు మీకు ప్రారంభం అవుతుంది. సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోవు, కానీ కొద్ది కొద్దిగా సమస్యలు తీరడం, మీ కుటుంబ సభ్యులు మీతో మాట్లాడడం మొదలు పెట్టడం, ప్రశాంత వాతావరణం ఏర్పడడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితిలో కూడా మీ కుటుంబ సభ్యులకు మెరుగైన ఫలితాలే ఉంటాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా ఉండే సమయం అనేది మీకు దగ్గరలోనే ఉంది. మీ కుటుంబంతో కలిసి ఆనందమైన జీవితాన్ని పొందుతారు. శుభకార్యాలు చేస్తారు. వివాహం, సంతానం వంటివి కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. పిల్లలతో మీకు ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే, అంటే మీ పిల్లలతో మీకు ఏమైనా సమస్యలు, ముఖ్యంగా వారు చదువు బాగా చదవకపోవడం కానీ ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే కనుక ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. పిల్లల పరంగా మీకున్న సమస్యలన్నీ పూర్తిగా తగ్గుముఖం పడతాయి. ఓపిక చాలా అవసరంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఆరోగ్య స్థితి పరంగా చూసినట్టయితే కనుక వృశ్చిక రాశి వారి ఆరోగ్య స్థితిలో కూడా పలు మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. మీకేమైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే కనుక అనారోగ్య సమస్యలన్నీ పూర్తిగా దూరమైపోతాయి. పని ఒత్తిడి కారణంగా వచ్చే అనారోగ్య సమస్యలు ఈ సమయంలో ఉండవనే చెప్పుకోవాలి. గురు, శని, రాహు గోచారం అనుకూలంగా మీకు ఉండడం కారణంగా మీకున్న ఆహారపు అలవాట్ల వల్ల కానీ లేకుంటే కొన్ని కారణాల వల్ల గతంలో మీకు ఏవైతే అనారోగ్య సమస్యలు వచ్చాయో అవన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. ఎక్కువ శాతం ప్రయాణాలు కూడా ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఇది కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారు ఖచ్చితంగా మీరు కోరుకున్న వారిని వివాహం చేసుకోగలుగుతారు. ప్రేమ వివాహాల పరంగా కూడా కలిసి రాబోతూ ఉంది. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కూడా ఇది కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. మీ ఉద్యోగపరంగా మీరు ఏవైతే మిశ్రమ ఫలితాలు ఎదుర్కొంటున్నారో లేదా మీ కుటుంబం మీ ఉద్యోగం చేయడానికి అడ్డు చెప్పినట్టయితే కనుక ఆ సమస్యలన్నీ తీరే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా స్త్రీలకు కూడా ఈ సమయం కలిసి రాబోతూ ఉంది. చూశారు కదా, ఈరోజే మిధున సంక్రమణం. ఈ రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.